ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ విషయాన్ని చెప్పాలనుకుంటున్నారు అని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. తల్లి, రేపు గురువారం 11:10 నువ్వు అంటే నీకు దూరమైన బంధంలో ఖచ్చితంగా ఒక మార్పు అనేది వస్తుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. నేను చెప్తున్నటువంటి ఈ మాటలను శ్రద్ధగా విను, చాలా సంతోషిస్తావు అని మనకు బాబాగారు అయితే ఒక సందేశాన్ని ఇచ్చారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారు అని మనం బాబా మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నించండి. తల్లి, నువ్వు ఇన్ని రోజులు ఏ బంధంలో అయితే మార్పు రావాలని అనుకుంటున్నావో ఆ బంధంలో రేపు ఖచ్చితంగా మార్పు వచ్చేలా సూచనలు ఉన్నాయి. బాబాగారి సందేశం ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటూ ఉంటారు కదా. తల్లి, ఇక నిన్ను వెతుక్కుంటూ వస్తున్న శుభవార్తను విను. ఇది నీకైన జీవితం. నీకు ఒక మంచి శుభకరమైన విజయం అనేది కలగబోతుంది. నీకైనా ఒకటి నిన్ను చేరబోతుంది. తల్లి, నీ జీవితంలో అంతా ప్రశాంతమైన వెలుగు వస్తుంది. కొత్త జీవితంను నువ్వు ఇక అనుభవించబోతున్నావు. ఇక భయం వదిలేయ్, ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నువ్వు వద్దు అన్న వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ నువ్వే కావాలని వస్తారు. అదృష్టం నీకు కలగబోతుంది. ఇక అంతా సంతోషమేనమ్మా నీకు. కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకు పరిష్కారం దొరకబోతుంది. నీ సమస్య తీరబోతుంది. నా బిడ్డకు అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను కదా. నువ్వు అసలు ఊహించని అద్భుతం నీకు జరుగుతుంది. ఏ కార్యం తలపెట్టినా అది మంచిగా విజయవంతమవుతుంది. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కోరిక నీకు ఖచ్చితంగా రేపు 11:10 దాటిన తర్వాత ఆ కోరిక నీకు తీరబోతుంది. ఇక నీకు కన్నీరు కార్చే రోజులు ఆగిపోయాయి. బాధతో వచ్చే కన్నీరు కాకుండా సంతోషంతో వచ్చే ఆనంద బాష్పాలు నీ కళ్ళ వెంట వస్తాయి. నీకు ఇక తీయని కాలం ఆరంభమైందని గుర్తుంచుకో. నా వార్తలు ఎంత నమ్ముతావో వింటావో అంత అద్భుతంగా నీ జీవితంలో నువ్వు ఊహించని అద్భుతాన్ని అయితే ఖచ్చితంగా చూస్తావు. నువ్వు అనుకున్న ఉద్యోగం ఖచ్చితంగా నీకు వస్తుంది.
నువ్వు నా దగ్గర అడిగిన అన్ని కోరికలు తీరుస్తాను తల్లి. నువ్వు నిశ్చితంగా ఉండు. నీకు ఇక రాబోయే రోజులన్నీ ఒక మంచి నెలలుగా ఉంటాయి. ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ కన్నీరు పెట్టకు. నువ్వు పడ్డ కష్టం ఇక తీరిపోయిందని గుర్తుంచుకో. కాలానికి ప్రకృతికి ఎలా మార్పు ఉంటుందో మన జీవితానికి కూడా అలానే మార్పు ఉంటుందని నువ్వు గమనించుకో. జీవితాంతం నీకు నేను తోడుగా ఉంటాను. నీకు బాధపడే రోజులన్నీ ఇక ముగిసిపోయాయి. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. నేనుండగా నీకు భయం ఎందుకు చెప్పు? నా నామాన్ని ఎప్పుడూ ఆలోచించేలా నువ్వు బ్రతకాలి. అలా ఉండాలి. అలా ఉంటే నీకు ఏ బంధమైనా సరే నీతో ఖచ్చితంగా ఉంటుంది. నీతో ఉన్నవారు నన్నెందుకు కలిశామా అనేలా నువ్వు బ్రతకకూడదు. ఎందుకు విడిపోయామా అని ఆలోచించాలి ఒకసారి వాళ్ళు. నిన్ను విమర్శించిన వారు కూడా నిన్ను ఎందుకు అని ఆలోచించేలా నువ్వు బ్రతకాలి. అలా ఉండాలి తప్ప వాళ్ళను అనవసరంగా వాళ్ళతో పరిచయం ఏర్పడింది అని మాత్రం అనుకోకూడదు. అలా ఉంటే నీకు ఏ బంధమైనా సరే నీలో నిన్ను చూసి ఆ బంధంలో కూడా మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. నీకు అందరిలాగా నేనున్నాను కదా అని ఎప్పుడూ మాట ఇస్తున్నాను. నువ్వు అడిగింది ఏది నేను కాదనలేదు కదా తల్లి. నువ్వు ఎప్పటికీ నిశ్చితంగా ఉండు. కాబట్టి అతి త్వరలో నీకై నువ్వు ఆ వ్యక్తిని గురువారంలోగా నేను కలిసేలా, ఆ వ్యక్తిలో మార్పు వచ్చేలా నేను చేస్తాను. మీ బాబాని నువ్వు నమ్ముతున్నావు కదా. మీకు హెచ్చరికగా చెప్తున్నాను. నా బిడ్డలాగా నన్ను నీ తండ్రి అనుకున్నావు కదా, అందుకే చెప్పాను తల్లి. ఈసారి నీ దగ్గరకు చేరిన బంధాన్ని నువ్వు దూరం చేసుకోకూడదు. జీవితంలో ఎవరికీ చెప్పలేని ఆ కోపమంతా నీ స్నేహితులను కూడా నువ్వు దూరం చేసుకున్నావు. తల్లిదండ్రుల నమ్మకాన్ని ఒమ్ము చేసి సంతోషపడటం గొప్ప కాదు. వారి కళ్ళలో నీరు రాకుండా చూసుకోవడమే గొప్ప. ఈ పరిస్థితిని నువ్వు ఎప్పుడూ తీసుకురావద్దు. ఈ పరిస్థితులకు నువ్వు ఎప్పుడూ లోను కాకూడదు. నీ బంధాలను ఇన్ని రోజులు ఎందుకు దూరంగా ఉంటున్నాయని ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఒకసారి నువ్వు గుర్తు చేసుకో. ఎందుకు నా దగ్గరికి ఎన్ని రోజులు రాలేదని, ఎందుకు ఇంత మార్పు రాలేదని ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది నేను చేసిన తప్పు ఏంటి అని నీకే అర్థమవుతుంది. మీకు నచ్చిన బంధాన్ని కోపంతో, ద్వేషంతో దూరం చేసుకోకూడదు. ఆ బాధను నేను అసలు చూడలేను, భరించలేను. నేను చెప్పనా నీకు నెమ్మదిగా ఉండు అని ఎన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు కుదురుగా ఉండడం లేదు. ఎప్పుడు కూడా కోపతాపాలతో ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటావు.
నీకు ఎన్నికైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ ఆ బంధంలో మార్పు వచ్చేలాగా నేను చూసుకుంటాను. బంధాలకు విలువనిచ్చి ఓపికతో ఆ బంధాలను ఎలా నిలబెట్టుకోవాలనేది నువ్వు గుర్తుంచుకోవాలి. అనవసరంగా నీ కోపంతో బంధాలను దూరం చేసుకోవద్దు. నీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, నీకు ఇష్టమైన వాళ్ళను నీకు దూరం చేస్తున్నారని, నీకు ఎక్కువగా శత్రువులు ఉన్నారని కూడా ఎన్నోసార్లు చెప్పాను. కానీ నువ్వు దూరం చేసుకుంటున్న ఓపికతో ఉండు తల్లి. నీకు ఇష్టమైన బంధాన్ని నేను చేరుస్తానని, నువ్వు సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ అందిస్తాను. కోపం పనికిరాదని, ఏ వ్యక్తినైనా సరే కోపంతో కాకుండా శాంతంగా శ్రద్ధ సబూరి ఉండాలని, అప్పుడే మనం అనుకున్న పనులు కానీ మనం ఎప్పుడైనా మాట జారితే మనం క్షమించు అని చెప్పడం కన్నా ముందే మనం మాట జారకుండా ఉండడం చాలా మంచిది. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కానీ బంధాలను దూరం చేసుకుంటే ఎప్పటికీ మనం సంపాదించలేమని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మాట కన్నా డబ్బు కన్నా బంధమే బలమైనదని అంటున్నా. నిలబెట్టుకోవాలంటే మనం అనేది చాలా అరుదుగా మాట్లాడాలని, ఆ మాట చూసుకొని మాట్లాడాలని, ఇతరులతో ఏదైనా మాట్లాడేటప్పుడు ఒకసారి ఆచితూచి మాట్లాడి ఇతరులను బాధ పెట్టకుండా మాట్లాడాలని నేను చెప్తున్నాను. బంధం విడిపోతే తిరిగి రావడం చాలా కష్టమని తెలుసుకున్నారు కదా. ఇప్పటి నుంచైనా సరే నీలో మార్పు వస్తుందని, నేను ఎప్పటికీ మీతో ఉంటానని మీకు నేను మాటిస్తున్నాను. కానీ నువ్వు మాత్రం నీకు నచ్చిన రీతిలోనే నువ్వు బ్రతుకుతున్నావు. ఒక్కసారి ఆలోచించుకో, నన్ను కాదనుకొని ఇంతమంది నాకు ఎందుకు దూరంగా ఉంటున్నారు అని. అందరితో సంతోషంగా ఉంటున్నారు, కానీ నాతో మాత్రమే ఎందుకు ఇలాంటి ప్రవర్తనను, ఇలాంటి దోహతిని గురి అవుతున్నానని ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో. నీకే అర్థమవుతుంది నువ్వు చేసిన పొరపాట్లు ఏంటి అని. అలాంటి పొరపాట్లు మళ్ళీ చెయ్యకుండా జాగ్రత్తగా మసులుకుంటే కనుక నీ జీవితం ఎంతో సుఖమయమవుతుంది. డబ్బు ఎంత సంపాదించినా సరే నువ్వు కొద్ది రోజులైనా ఆనందంతో గడిపావన్నది ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో. డబ్బు శాశ్వతం కాదు, బంధాలు శాశ్వతమని నువ్వు తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న రోజు నీకు బంధం విలువ ఖచ్చితంగా తెలుస్తుంది. ఎప్పుడూ కూడా నువ్వు ఇలా అడుగుతూ ఉంటావు కదా, బాబా నేను ఎంత మంచిగా ఉన్నా నాతో దూరంగా వెళ్ళిపోతున్నారు అని. కానీ నువ్వు ఎంత మంచిగా ఉన్నావని నీకు తెలుసు. ఎదుటి వ్యక్తికి తెలియాలంటే నువ్వు కొన్ని మంచి పనులు అనేటివి చేస్తూ ఉండాలి. మంచి పనులు చేసిన తర్వాత నేను అలా చేశాను, మంచి పనులు చేశానని ఇతరులతో చెప్పుకోకూడదు. మంచిని ఎప్పుడూ చెప్పుకోకూడదు. మంచిని వాళ్ళే గుర్తిస్తారు. మంచి పేరుని నువ్వు సంపాదించుకోవాలి అంతే.
ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టకుంటే చాలు. మన మాటలతో చేతలతో ఎదుటివారి మనసుని గాయపెట్టకుంటే చాలు. ఎప్పుడు కూడా శ్రద్ధ సబూరితో శాంతంగా ఓపికతో కోపం లేకుండా ఉంటే చాలు. అందరూ కూడా నా బిడ్డలే. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని నేను భేదం చూపించి చూపను. కానీ కొంతమంది దారి తప్పినప్పుడు, కొంతమంది తప్పటడుగులు వేస్తున్నప్పుడు వాళ్ళని సరైన మార్గంలో నడిపించడానికి మాత్రమే నేను ఒక్కొక్కసారి కఠినమైన సందేశాలను చెప్తూ ఉంటాను. మీరు దాన్ని తప్పుగా తీసుకోకండి. ఎందుకంటే మీరందరూ నా బిడ్డలే కాబట్టి నేను చెప్పినటువంటి సందేశాన్ని శ్రద్ధగా వినండి. నేను ఏది చెప్పినా మీ మంచి కొరకే అని మాత్రం మీరు ఆలోచించండి. ఎప్పటికీ కూడా ఈ బాబాని మీరు తప్పు పట్టకండి. ఎందుకంటే మీకు తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లను చేస్తూ ఉంటారు. చెప్పడానికి నేను లేకుంటే మీరు ఎలా తయారవుతారని ఒక్కసారి ఆలోచన చెయ్యండి. నేను ఎప్పటికీ మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మీరు సరైన మార్గంలో నడిచినప్పుడు మాత్రమే నేను మిమ్మల్ని చూస్తూ అలానే ఉండిపోతాను. ఎప్పటికీ తప్పుని మాత్రం తప్పు అని ఒప్పుకున్నవాడు పశ్చాత్తాప పడినప్పుడు మీ తప్పులన్నీ, మీరు చేసిన కర్మలన్నీ తొలగిపోతాయని గుర్తుంచుకోండి. మీరు చేసిన గత జన్మలో చేసిన పాప పుణ్యాల వలనే ఈ జన్మలో మీరు ఎటువంటి బాధనైనా సంతోషాన్నైనా అనుభవిస్తుంటారని మర్చిపోకండి. కనీసం మీరు ఈ జన్మలోనైనా సరే ఇతరులను బాధ పెట్టడం వల్ల, ఇతరులను హింసించడం కానీ, జంతువులను మానసిక వేదన పెట్టడం కానీ చెయ్యకండి. జంతువులు, మనుషులు అందరూ సమానమే అని గుర్తుపెట్టుకోండి. నీకు వీలైనప్పుడు కొంతమందికి మీరు అన్నాన్ని దానం చేస్తూ ఉండండి. ఒక పూట భోజనం పెడుతూ ఉండండి. అలా పెట్టడం, చూస్తూ ఉండడం అంటే నాకు చాలా ఇష్టం. జంతువులకు, పక్షులకు మీరు ఆహారాన్ని అందించడం అన్నా కూడా నాకు ఎంతో ఇష్టం. అలాంటి వాళ్ళు నాకు ఇంకా ప్రీతిపాత్రమని మర్చిపోకండి. నేను ఎప్పుడూ ప్రతీదీ మీరు చేసే పనులను గమనిస్తూనే ఉంటాను. గమనించడం లేదని మీరు ఎప్పటికీ అనుకోకండి. మీ ప్రతి గమనిక నేను అన్నీ గమనిస్తూనే ఉంటాను. మీరు ఏమి పొరపాట్లు చేశారు, మీరు ఏమేమి మంచి పనులు చేస్తున్నారు అనేది కూడా నేను చూస్తూనే ఉంటాను. మంచి పనులు చేసేవారికి మంచి కర్మలు, చెడు పనులు చేసేవారికి చెడ్డ కర్మలు అనుభవించక తప్పదు.
ఖచ్చితంగా మీరు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అని బాబాగారైతే మనకు ఈ సందేశాన్ని ఇచ్చారనమాట. రేపటిలోపు మీ బంధంలో మార్పు వస్తుందని ఈరోజు బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే కనుక పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వస్తుందన్నమాట. అప్పుడు మీరందరూ బాబాగారు చెప్పినటువంటి సందేశాన్ని చక్కగా వినొచ్చు. వినడమే కాదు, పాటించవాలి కూడా. పాటించక తప్పదు. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా మన కోసమే చెప్తున్నారని మీరు గ్రహించాలి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. రేపటి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరికి సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.